హాయ్ అండి. ఏ చేపలైనా కూడా వండుకునే విధంగా వండుకుంటే చాలా టేస్ట్ బావుంటదండి. ఇంక అస్సలు వదిలిపెట్టరమాట. నీచు స్మెల్ అది లేకుండా వండుకుంటే చాలా బావుంటది. చాలామందికి ఏంటంటే చేపల కూర వండడం రాదు. ఇంకా వాళ్ళైతే ఇంక ఇలా సింపుల్‌గా చూసేసైతే నేర్చేసుకోండి. చాలా సింపుల్‌గా అయిపోతది. టేస్ట్ కూడా బావుంటది. ఇంకా ఫస్ట్ టైం వండినా కూడా అందరికీ సెట్ అయిపోతదన్నమాట. ఇప్పుడు ఇంక ఇక్కడ వచ్చేసి నేను చేప ముక్కలు అయితే తీసుకున్నాను. మనం చేపల కూర వండే ముందు ముందు ఇది నీట్‌గా కడుక్కోవాలన్నమాట. అప్పుడైతేనే ఇంకా స్మెల్ అది ఉండదు. దానికోసమని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం అయితే వేసేసుకుని ముందైతే శుభ్రంగా దాన్ని కాసేపు కలపాలన్నమాట. ఒక ఐదు నిమిషాలన్నా ఇవన్నీ వేసి కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల ఏంటంటే చక్కగా ఆ నీచు స్మెల్ అది అంతా పోతుంది. దానికి ఉన్న జిగురు అలాంటి అలాంటి ఏదైనా ఉంటే పోతుంది అన్నమాట. చాలా ఫ్రెష్గా అయితే వచ్చేస్తాయి చేప ముక్కలు. ఎందుకంటే మనం ఎంత బాగా వండినా కూడా ఇంకా చేపల కూర స్మెల్ వచ్చిందనుకో అసలు తినలేమండి. అందుకని ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా నీట్గా కడగాలన్నమాట. ఇలా కడిగేస్తే ఏంటంటే చేప ముక్కలు ఫ్రెష్ అయిపోతాయి. ఇంకా అప్పుడు అప్పుడు మనం వండుకుంటే ఏంటంటే చేపల పులుసు చాలా బాగుంటుంది. ఒకవేళ వండడం రాకపోయినా ముందు కడగడం అయితే నేర్చుకోండి. కనీసం నీచు స్మెల్ లేకపోయినా ఎలా వండినా మనం తినేయచ్చు. అదే ఎంత బాగా వండినా నీచు స్మెల్ వచ్చేస్తే మాత్రం తినలేం కదా. అందుకని ఫస్ట్ అయితే ఇంక ఇలా శుభ్రం చేసేసుకుని ఇదైతే మూడు నాలుగు సార్లు అయితే ఇంక వాటర్ వేసేసి అయితే కడిగేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒకసారి చూపిస్తున్నాను, అందుకని మీరు ఒకసారి కడిగారు కనుక కాదండి, అంతే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా అనేసి అన్నిసార్లు కడగడం నేను చూపించలేదు. నాలుగైదు సార్లు కడగండి. దాని తర్వాత అయితే ఒక బౌల్ తీసుకోండి. ఇంకా అందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని ఇంక ఇవన్నీ ముందు పేస్ట్గా కలిపేసుకోండి. చక్కగా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఏదో పెద్ద కష్టం అనుకుంటారు చేపల కూర, కొంచెం కష్టం అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా చేసేసుకోండి. ఇంక ఇవన్నీ వేసేసుకుని ఒకసారి పేస్ట్లా కలిపేసుకోండి అన్నీని. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలు అందులో వేసేసి మనం బాగా కలిసేటట్టయితే, అంటే చేప ముక్కలకు బాగా అవి అప్లై చేసుకోవాలన్నమాట. బాగా టేస్ట్ బాగుంటుంది, ఉప్పు కారం అన్నీ పట్టి మసాలా అన్నీ పట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసాను. ఏ చేప అయినా తీసుకోండి, ఈ చేప ఆ చేప అని కాదు, ఏ చేప అన్నా ఇలా తీసేసుకుని అయితే మొత్తం అంతా ఈ పేస్ట్ అయితే చక్కగా ఇలా అప్లై చేసేసుకోండి. చక్కగా పడుతుంది ముక్కకి వచ్చేసి. చూసారు ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకెవరన్నా ఈజీగా చేసేస్తారు ఇది, ఏం పెద్ద కష్టం ఏం అనిపించదు. ఇంక అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ మనం ప్రత్యేకించి కూరలో మళ్ళీ ఎటువంటి మసాలా కానీ ఇంకేమీ వేయనవసరం లేదు. ఒక రెండే రెండు వేసుకోవాలి, అదేంటో చెప్తాను చేసేటప్పుడు. ఇంక ఇవన్నీ ఇలా కలిపేసుకుని అయితే ఒక పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపు ఇవి పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఆ టైంలో ఏంటంటే ఇది కొంచెం మనం టైం ఇవ్వాలి. ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీని తర్వాత ఇంకా చేపల కూరకైతే ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ పెట్టేసుకుని ఇలా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల కూరకి మనకు తీసుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైపోయింది. కొంచెం అందులో ఆవాలు, కొంచెం మెంతులు వేసుకోవాలి. ఈ ఇవి మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. ఇవి వేయకపోయినా కూడా చేపల కూర రుచి ఏమీ పోదండి, చాలా బాగుంటుంది. ఇంక ఇది చక్కగా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. అంటే మీరు తీసుకున్న చేపలను బట్టి ఎక్కువ తక్కువ అన్నది మీరు చూసుకోండి. కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఎప్పుడు చేపల కూరకి ఎక్కువ కంటే కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక్క ఉల్లిపాయ ఒక టమాటా తీసుకున్నాను. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇప్పుడు అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం కలిపినప్పుడు వేసాము, ఇప్పుడు ఇందులో కొంచెం, అందుకే కొంచెం కొంచెం వేస్తాను అనమాట. అందులో కొంచెం ఇందులో కొంచెం వేయడంతో ఏంటంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. చేపల కూరకి ఏంటంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకోండి. చేపల పులుసుకి ఏంటంటే ఇలా కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలాంటివి అయితే వేసుకుంటే ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ముక్కలన్నీ అందులో వేసేయాలి. ఇందా ఉల్లిపాయ పేస్ట్ మనం ఫ్రై చేసినప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అది చప్పగా ఉంటుంది గ్రేవీ వచ్చేసి. ఇక్కడైతే ఇంకా చింతపండు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను నేను. ఇంక ఈ చేప ముక్కలు వేసేసాం కదా, ఒకవైపు చక్కగా కొంచెం సేపు అలా ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఇప్పుడు రెండో వైపుకి అయితే తిప్పేసుకోండి. మనం ఇందులోనే మసాలా అన్నీ వేసేసాం కనుక ఇంకేమీ వేయక్కర్లేదండి. కారం అలాంటివి ఏమన్నా మీకు తక్కువ అనిపిస్తే కారం వేసుకోండి. ఇంకా ఉప్పు అంటే మీకు తెలిసిందే కదా, ఆ ఉప్పు తక్కువైనా మీరు వేసుకోవచ్చు. అంటే మిగతావన్నీ ఫస్టే వేసేసాం కనుక మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇంకా అన్నీ కలిపేసాము, చక్కగా వేసేసాము. ఒకవైపు అయితే వేగిపోయింది, రెండో వైపు కూడా కొంచెం వేయించేసుకుని మనం ఇప్పుడు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అయితే ఆ జ్యూస్ అందులో వేసేసుకోవాలి. చూసుకోండి మీ గ్రేవీ ఎంత కావాలి, కొంచెం చిక్కగా కావాలా పలచగా కావాలా అన్నది వేసుకోండి. అది వేసింది వీడియో మిస్ అయిందండి. ఒక్కోసారి అది ఆన్లో ఉందనుకుని చెప్పి <laughs> మనం చేసేస్తాం కదా, అక్కడైతే కొంచెం చిన్న ఇదైతే జరిగింది. ఇలా చింతపండు పులుసు అయితే వేసేసుకోండి, కొంచెం చిక్కగా వేసుకోండి బాగుంటుంది. మరి పలచగా అయితే బాగోదు కదా. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ వేసేసినట్టేనండి. ఇది వచ్చేసి ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికించేసుకుందాం. గ్రేవీ చిక్కబడేంత వరకు, చేప ముక్క ఉడికేంత వరకు ఉడికించేసుకుందాం చక్కగాని. ఇక్కడ చూసారా, ఇంకా చక్కగా అయితే ఉడుకుతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. చేపల కూర రాదు అన్న వాళ్ళందరూ చేసేసుకోవచ్చు ఇలా సింపుల్గా.
పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడైతే అయిపోయింది చూసారా సింపుల్గాని. ఇంక లాస్ట్ వచ్చేసి ఇలా కొత్తిమీర వేసేసుకోవడమేనండి. ఇంక చేపల కూర కంటే కొత్తిమీర వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇంక ఇలా చేపల పులుసు ఇలా వండుకొని తిన్నామంటే ఉంటుందండి, అసలు ఎవరైనా చేసేయచ్చండి చాలా సింపుల్గాని. చూసారా ఎంత బాగుందో. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది కదా. బై అండి అందరికీ.